ఒంగోలు నియోజకవర్గంలో ప్రతి పేదవానికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్న సంకల్పంతో ప్రభుత్వం నుండి 210 కోట్లు తీసుకువచ్చిన పేదల పెన్నిధి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అని పొగాకు ఉత్పత్తిదారుల సంఘం చైర్మన్ వాకా బసివిరెడ్డి అన్నారు. భాగ్యనగర్లోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ముందుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక నియోజకవర్గానికి పేదల ఇళ్ల పట్టాల కోసం అని చెప్పి 200 పైచిలుకు కోట్ల రూపాయలు నిధులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంతో కృషి చేసి ఒంగోలుకి తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలోనే, ప్రకాశం జిల్లా చరిత్రలో కూడా ఏ నియోజకవర్గం ఇప్పటికి జిల్లా ఏర్పడింది ఉమ్మడి జిల్లాలో కూడా ఎప్పుడు కూడా ఇంత ఫండ్ తీసుకొచ్చిన దాఖలాలు అయితే పేదల కోసం ఇంటి కోసం తెచ్చిన ఇది అయితే ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. నిజంగా పేదల పాలిటి దైవం, పేదల పెన్నిది వాసన్న. వాసన్నకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మిగతా ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా సాధించలేనటువంటి ఘనత మన ఒంగోలుకి పట్టుబట్టి జగన్ గారి ముఖ్యమంత్రి గారి దగ్గర తనకున్న చొరవతోటి ఇంత ఫండ్స్ తీసుకురావడం నిజంగా ఒంగోలు నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి కృషి అదృష్టము. అలాగే ఈరోజు నిన్న పేపర్లో, ఈరోజు పేపర్లో ఒక పేపర్లో రాశారు, ఈ వైసీపీలో వింతపోకడా ర్యాలీ లేదని. నేను ఇంతవరకు చూస్తున్నాను, బర్త్డేలకి ర్యాలీలు చేసుకోవటం ఇవి చేసుకోవటం ఇంతవరకు ఎప్పుడు మన చరిత్రలో కూడా ఎప్పుడు చూడలే. కానీ దాదాపు ఒంగోలు నియోజకవర్గానికి వాసన్న తెచ్చినటువంటి ఫండు ఇంతకుముందు గతంలో కూడా ఎప్పుడు ఒకసారి పొరపాటున ఏదో ఒకసారి ఎమ్మెల్యే వేసి గెలిచి రోడ్డు మీద రోడ్లు వేసి నేను అంతా డెవలప్ చేసిన, ఇవి చేసిన, ఇవి చేసిన అంటున్నాడు. ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో నీవు ఇంకొక జన్మెత్తినా కూడా ఇలాంటి నిధులు గ్రాంట్లు తీసుకొచ్చే దమ్ము జనార్దన్ రావు గారికి లేదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. పేదల పాలిటి పెన్నిది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ రాబోయే 2024 ఎలక్షన్లో అఖండ మెజార్టీతోటి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకా కూడా మన ఒంగోలు నియోజకవర్గాన్ని రాష్ట్ర చరిత్రలో ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యతలు కూడా సార్ తీసుకుంటారని మేము భావిస్తున్నాము.
ఇవాళ 25,000 ఇళ్ల పట్టాలతో పాటు వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మీరు ఏ విషయంలో కూడా సరితూగరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే ఏదో ఆ పచ్చపత్రికల వాళ్ళు మ్యాటర్ రాయటం, అదేదో చూసుకొని వీళ్ళు సంకలు గుద్దుకోవటం, ఇవన్నీ మానుకోండి. ఎందుకంటే ఇవాళ దాకా మీరు అనుకున్నది అయిపోయింది. ఎందుకంటే మళ్ళా మరొక్కసారి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇక్కడ గెలవబోతున్నారు. ఎందుకంటే 25,000 మంది కుటుంబాల యొక్క ఆశీర్వచనం ఆయనకి, అట్లనే ఆయన చేసినటువంటి మంచి పనులు కానీ, ఇవాళ మున్సిపల్ కార్పొరేషను ఏర్పడిన తర్వాత ఆయన బ్లెస్సింగ్స్ తోటి మేము దరిదాపులు 43 మంది కార్పొరేటర్ గెలిచి ఒక ఎస్సీ మహిళని మేయర్గా చేసి ఇవాళ ఒంగోలు టౌన్లో దరిదాపు 100 కోట్ల పైచీలకు అభివృద్ధి పనులు చేసినటువంటి ఘనత ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెందుతుంది. ఎందుకంటే ప్రతి డివిజన్లో కూడా మీరు కావాలంటే నేను ఓపెన్గా వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాం. వాళ్ళు ఏ రోజైనా సరే ఏ డివిజన్కి వచ్చినా కూడా ఆ డివిజన్లో జరిగినటువంటి అభివృద్ధి పనుల్ని మేము చూపించగలం. ఎందుకంటే ఇప్పుడు జనార్దన్ గారు ఎప్పుడు కూడా మాట్లాడుతున్నారు, ఆ అభివృద్ధి ఏందో ఆయన చేసింది దీన్ని కూడా బేరీజ్ చేసుకుందాం. ఎందుకంటే ఇది రైట్ టైము ఎలక్షన్ కాబట్టి నీ సత్తా ఏందో ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సత్తా ఏందో కూడా బయటపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇంకొకసారి, ఎందుకంటే ప్రతి